చూడండి ఎంత కుట్ర, ఎంత కుట్ర. అందుకనే వారసత్వ చరిత్ర తెలవనోడు బతికే దండగ. వారసత్వ తెలవనోడు జ్ఞాపక శక్తి లేనోడితో సమానం. వారసత్వ చరిత్ర నిన్నటి పుస్తకం ఏడబెట్టినో కాదు గుర్తు రావాల్సింది, 1000 సంవత్సరాల క్రితం నీ తాత ఏం మాట్లాడిండో కావాలా, అది జ్ఞానం అంటే. మనకు మగధీర సినిమాలో 400 ఏళ్ళ చరిత్ర అది కావాలా మనకి. మన తాతల చరిత్ర వద్దు మనకి. వాడేవాడు ఆ సినిమాలో వాడు అంతకుముందు పుట్టినాడు, ఇప్పుడు ప్రేమించుకున్నారు, ఇది కావాలి మనకి. భూమండలాన్ని పరిపాలించిన మన పూర్వీకుల రాజకీయ చరిత్ర వద్దా? ఒడ్డెర రాజులు, యాదవ రాజులు, పెరిక రాజులు, ముదిరాజులు, వంశరాజులు, జాంబవంతుడి బిడ్డలు మాదిగ రాజులు, మాలయోధులు, మల్లన్న యోధులు, ఇదొద్దా మనకి? మన పూర్వీకులు ఒకనాడు ఈ భూమండలాన్ని పరిపాలించిన రాజ్య చరిత్ర వద్దా మనకి?